హాయ్ అండి, నేను మీ Suma. Welcome to recipes with Suma. ఈరోజు మనం ఎప్పుడూ చేసే క్యాప్సికమ్, ఎప్పుడూ చేసే ఎగ్ ఫ్రైలా కాకుండా కొంచెం కొత్తగా క్యాప్సికమ్ ఎగ్ ఫ్రై చేద్దాం. ఇది చాలా ఈజీగా అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికి ముందుగా మీరు కానీ మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అది బాగా హీట్ అయ్యాక దానిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక దానిలో పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు మొత్తం కలిపి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. దానితో పాటే ఒక రెమ్మ కరివేపాకు వేసి ఒకసారి బాగా కలుపుకొని తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి బాగా వేయించుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద ఆనియన్ను తీసుకున్నాను. చిన్నవి అయితే ఒక 2 తీసుకోండి. ఆనియన్స్ ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాక దానిలో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దానిని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి మరొకసారి కలుపుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చేసే క్వాంటిటీకి ఒక చిన్న క్యాప్సికమ్ని తీసుకున్నాను. ఈ క్యాప్సికమ్ ముక్కలు త్వరగా మగ్గడం కోసం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఆయిల్లో క్యాప్సికమ్ ముక్కల్ని బాగా కలుపుకొని ఈ విధంగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాక దానిలో ఒక మీడియం సైజ్ టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని అవి కూడా బాగా మగ్గించుకోవాలి. టమాటాలు కూడా ఈ విధంగా బాగా మగ్గాక 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు కానీ కారం ఎక్కువగా తినేటట్లయితే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న గుడ్లను వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 గుడ్లను తీసుకున్నాను. తర్వాత మొత్తాన్ని బాగా కలిసేలాగా కలుపుకొని ఎగ్ క్యాప్సికమ్ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక దానిలో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా బాగా పొడి పొడిగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ క్యాప్సికమ్ ఎగ్ కాంబినేషన్ని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే చేత్తో పక్కనే ఉండే గంట సింబల్ని కూడా కొట్టేయండి.